హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో ఏంటంటే మా అమ్మోళ్ళ ఇంటి దగ్గర మ్, స్తంభం దగ్గర వైరు ఊడిపోయిందండి. ఇంటికి వచ్చే కరెంటు తీగ అనమాట. ఇది గాలి కొట్టింది మరియు అక్కడ ఉన్న పక్కనే ఉన్న టెంకాయ చెట్టు మట్ట దాని మీద పడటం వల్ల తెగిపోయింది. వెంటనే సబ్స్టేషన్కి ఫోన్ చేశానండి. వాళ్ళు ఆ సిబ్బంది వెంటనే రియాక్ట్ అయ్యి వచ్చి వెంటనే మన స్తంభం ఎక్కి ఇక్కడ వైరు చుట్టడం అయితే జరిగింది. వెంటనే కరెంటు తెప్పించేశారనమాట. మా ఊర్లో ఇది ఇసుకపల్లి అండి, అల్లూరు మండలం, నెల్లూరు డిస్టిక్. ఈ విలేజ్లో ఎలక్ట్రికల్ సిబ్బంది వారు వెంటనే రియాక్ట్ అవుతారు. మాకు మాత్రం ఇబ్బంది లేకుండా చూసుకుంటారు. ఇక్కడ మా అమ్మ వాళ్ళకి ఒక నైట్ కానీ కరెంట్ లేకపోతే చాలా ఇబ్బంది అండి. ఎందుకంటే చుట్టుపక్కల బర్రెలు కట్టేస్తారు, దోమలు ఎక్కువగా ఉంటాయి. వాళ్ళు బాగా టెన్షన్ పడ్డారు. అందువల్ల నేను కాల్ చేశాను. కాల్ చేసిన వెంటనే వచ్చేసి ఇక్కడ తీగ చుట్టడం జరిగింది. కరెంటు వచ్చేసింది. ఎలక్ట్రికల్ సిబ్బంది వారికి ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాను.